విజయవాడలో ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ కార్పొరేషన్ డివిజన్ కార్యాలయంలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న ఒక ఉద్యోగి రహస్యంగా ప్రేమాయణం నడిపిస్తున్నాడు. అవన్నీ కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. రహస్య ప్రేమాయణం. ఆయన తన బైక్ మీద ప్రతిరోజు రాత్రి వేళ ఓ మహిళను వెంటబట్టుకుని ఆఫీస్కు వస్తాడు. తన పని తాను కానిచ్చుకుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. ఇది అధికారుల దృష్టికి కూడా వచ్చిందంట. రాత్రుల్లో ఆఫీస్కి ఎందుకు వస్తున్నాడు? బైక్ అదిగో స్కూటీలో ఒక మహిళతో వస్తున్నాడు. ఆయన పర్యాటక అభివృద్ధి సంస్థలో ఉద్యోగి కావడంతో సెక్యూరిటీ సిబ్బంది కూడా మొదట్లో ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయలేదు. కానీ ప్రతి రాత్రి ఒకే సమయంలో మహిళను తీసుకువచ్చి బైక్ పార్క్ చేసిన తర్వాత ఆమెను ఆఫీస్లోకి తీసుకెళ్ళి సుమారు అర్ధ గంట పాటు ఉండి వెళ్ళిపోతున్నాడంట. సెక్యూరిటీ సిబ్బందికి అనుమానాలు అయితే వచ్చాయి. సీసీ కెమెరా ఫుటేజ్తో అతని భాగోతం మొత్తం కూడా బహిర్గతమైంది. ఈ అంశాన్ని అధికారులు కూడా కొంచెం సీరియస్గా తీసుకుని సీసీ కెమెరా ఫుటేజ్ను పరిశీలించారంట. ఒకసారి వీడియో మీరంతా కూడా చూడొచ్చు. చూడండి పక్కనే ఎంత బాగా స్కూటీలో ఆ మహిళని తీసుకువస్తాడు, ఎంత బాగా లోపలికి వెళ్తాడో, హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ బయట వస్తాడు. ఆఫీసు ప్రాంగణంలోనే మహిళతో గడిపినటువంటి తీరు పాపం అక్కడ ఉన్నటువంటి సాటి అధికారులకంతా కూడా ఆశ్చర్యం కలిగించిందంట. ఇంతకీ వ్యవహారం ఇంతటితో ముగియలేదంట. ఆ మహిళతో ఉన్నటువంటి సన్నిహిత ఫోటోను ఆయన తన వాట్సాప్లో పెడుతున్నాడంట. తన వాట్సాప్ వాట్సాప్ స్టేటస్లో పెడుతున్నాడంట. తన వాట్సాప్ స్టేటస్లో పెట్టడం ద్వారా తనే తన రహస్యాన్ని బహిర్గతం చేసుకున్నట్లుగా స్పష్టంగా అర్థమైంది. దీంతోనే విషయం మరింత చర్చాంశమైంది. ప్రస్తుతం ఈ వ్యవహారం మీద ఉన్నతాధికారులు విచారణ కూడా ఆదేశించారంట. ఉద్యోగి మీద చర్యలు తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పటివరకు ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. A P T D P A P T D C Andhra Pradesh tourism development కార్పొరేషన్లో ఇలాంటి తరహా వ్యవహారం చోటు చేసుకోవడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇది చర్చాంశమైంది. ఎక్కడ చూసినా ఇవే వ్యవహారాలు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు అయితే పబ్జీలు, గేమ్స్, షార్ట్లు అవన్నీ కూడా చూసుకుంటున్నారు. ఫ్రీ హ్యాండ్స్ చేశాడు జగ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగులకి. ఇష్టానుసారం వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. దీని మీద కొంచెం కూటమి ప్రభుత్వం కొంచెం సీరియస్గా పెట్టి అధికారుల మీద కొంచెం ఫోకస్ చేస్తే చాలా బాగుంటుంది. అధికారులు అంటే ప్రజలకు సేవ చేయాలి, కానీ ఏం వ్యవహారాలు అండి ఇవి? కొంతమంది ఎలా చేస్తున్నారు, కొంతమంది ఏమో పబ్జీలు ఆడుకుంటున్నారు, ఇంకొంతమంది ఇంకో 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 పనులు చేసుకుంటున్నారు. మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగులకి నారా చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి చూద్దాం అధికారి మీద ఇప్పటివరకు అయితే ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. తీసుకుంటారేమో, తీసుకోరేమో. కొంచెం పలుకుబడి ఉన్న వ్యక్తి అయితే తీసుకోరు, సాదాసీదా అయితే వేటైతే వేస్తారు. చూద్దాం మరి ఈ వ్యవహారం ఎంతవరకు దారితీస్తుందో.